వికారాబాద్ జిల్లా మున్సిపల్ పరిధిలో కొత్త రేపల్లిలో నీళ్ల బిల్లు కట్టాలని మున్సిపల్ అధికారుల వేధింపులు భరించలేక కలెక్టర్ కార్యాలయంకు భారీగా చేరుకున్న మహిళలు గత కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఒక్క రూపాయి అడగలేదు. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మిషన్ భగీరథ ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాల బిల్లు ఒకేసారి కట్టాలని, ఇల్లిల్లు తిరిగి పది నుంచి ముప్పై వేల వరకు కట్టాలని మున్సిపల్ అధికారులు గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. గ్రామంలోని మహిళలు పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయంకు చేరుకుని అడిషనల్ కలెక్టర్ లింగానాయక్కు వినతి పత్రం అందజేశారు. తొమ్మిది సంవత్సరాల నుండి అడగని నల్ల బిల్లులను ఒకేసారిగా కట్టమంటే ఎలా కట్టాలని, ముందు ప్రతి నెల నల్ల బిల్లు వసూలు చేసుంటే మేము కడుతుంటిమి కదా, అంత డబ్బు ఒకేసారి కట్టమంటే ఎలా కట్టాలని అడిషనల్ కలెక్టర్కి విన్నవించారు. అడిషనల్ కలెక్టర్ లింగానాయక్తో మాట్లాడుతూ మున్సిపల్ అధికారులను అడిగి తెలుసుకుంటానని అన్నారు.
ఇప్పటిదాకా వసూలు చేయలేరు, ఇప్పటిదాకా ఎవరు రాలేరు, మేము ఇవ్వలేము. ఇప్పటి సంధి ఇయ్యమంటానంటే మేము పదేళ్ళ సంధి మేము ఏడికెళ్ళి తెచ్చి ఇవ్వాలి, మేము కట్టము, మా దగ్గర లేవు అని వచ్చినాం అంతే.
ఆ! ఆ! ఆ!
మా మున్సిపాలిటీ ఉన్నందుకు మాకు కోపులు కూడా లేవు, గ్రామ పంచాయతీలో కోపులు ఉన్నాయి.
హ్మ్.
ఈ ఎండకన్నా మేము ఆ కష్టమన్నా చేసి కడదాము, ఆ కష్టం కూడా లేదు, ఈ కష్టం కూడా లేదు.
హ్మ్.
మేము ఏడికెళ్ళి కట్టాలి?
హ్మ్.
నీళ్లు తాగిన దాకా ఎండకు చచ్చిపోతాం, నీళ్ళు లేకపోతే ఉండం.
హ్మ్.
మాకు ఈ బిల్లు కట్టడానికే మా చేత కాదు.
ఓకే. చెప్పమ్మా ఏమైంది?
బిల్లు కట్టం, మాకు పనులు లేవు, మాకు పనులు చూపించాలి.
ఆ! హ్మ్.
ఈ మున్సిపాలిటీ వేసిన వాళ్ళు ఎవరో మాకు అస్సలు పనులు లేవు, తిన్నికి కూడా తిప్పలు మాకు.
ఆ!
కట్టం నీళ్ళు, మేము నల్ల బిల్లు కూడా కట్టం, కట్టమన్నా కట్టం.
ఆ! ఎందుకు కట్టరు? నల్లలు వస్తున్నాయట కదా!
మేము బతకనికి తిప్పలు ఉన్నది,
ఆ! ఆ!
మేము బియ్యానికి దానికి అన్నిటికీ మోతాదున్నాం సారు, కట్టం.
ఆ! ఎవరు అడుగుతుర్రు పైసలు మీకు? ఎవరు అడుగుతుర్రు పైసలు?
ఎవరో ఆయన అడుగుతున్నాడు,
ఆ!
కరెంట్ ఆయన వచ్చే, నల్ల ఆయన వచ్చే అడుగుతున్నాడు, అందుకే వచ్చినాం మేము. కట్టం, మేము పేదోళ్ళం సారు, కట్టం. మా బొగ.
బిల్లు కట్టమంటుర్రు, కట్టనీకే మా తాను చేత లేదు, పని లేదు, బావులు లేవు, తోపుల పని లేదు. మేము ఏడ తెచ్చి కట్టాలి? పైసలు కట్టనీకే లేదు. పని ఉంటేనన్నా చేసి కట్టనీకి వస్తుంది. మళ్ళీ ఎన్నో ఎన్ని రోజుల కొలే చేసి అది కట్టమని కడుతుంటే ఇప్పుడు నల్ల బిల్లు కట్టుకుని, నీళ్ళ బిల్లు కట్టుకున్నట్లు, కరెంట్ బిల్లు కట్టుకున్నట్లు కట్టుకుంటుంది, ఇల్లు ట్యాక్స్ కట్టుకున్నట్లు కట్టుకుంటుంటే మీరు ఇన్ని దినాల కొని సపోర్ట్ అనుకోని ఇప్పుడు కట్టాలంటే మా తాన పైసలు ఏడుంటాయి సార్? మాకు కూడా వెళ్ళాలి కదా పైసలు. అన్ని తెచ్చి మా మేడ మీద పెట్టి ఇప్పుడు మేము ఏం చేయాలి?
ఒక్కొక్కరికి ఎంత వచ్చింది?
మా ప్రాబ్లం అంతుంది.
ఒక్కరొక్కరికి పద్దెనిమిది ఇరవై వేల నుంచి వచ్చింది.
అంతే ఉంటుంది ఇక, అందరికి వచ్చినాయి ఇక అంతే ఉంటాయి ఇక.
ఈమె చెప్పిండు.
మా తాన నీళ్ళు కూడా మళ్ళీ మా గడ్డకు ఉంది నీళ్ళు, మోటార్ పెట్టినాక మాకు నీళ్ళు ఎక్కాయి. మంచిగా నీళ్ళు అయితే రానే రావు, కేసీఆర్ నీళ్ళు రానే రావు. ఆ బావి నీళ్ళు ఇస్తాడు, ఆ బావి నీళ్ళు నాలుగు గడవలు ఐదు గడవలు మంది ఇళ్ళకల్లా ఎత్తుకొని రావాలి నేను మళ్ళీ నీళ్ళే రావు మాకైతే. నా ప్రాబ్లం అయితే చెప్తున్నా, మాకు గడ్డకు నీళ్ళు, మాకు నీళ్ళే రావు.
మున్సిపాలిటీలో వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.